నమస్తే, M NEWS కి స్వాగతం. TDP యువనేత, IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను కేశవరం గ్రామ TDP సీనియర్ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆయన నివాసం వద్ద TDP నాయకుల సమక్షంలో బాణసంచా కాల్చి, కేక్ కట్ చేసి, రక్తదానం చేసి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. MANDAPETA మండలం కేశవరం గ్రామంలో TDP సీనియర్ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆయన నివాసం వద్ద TDP యువనేత నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి నాయకులు మిఠాయిలు పంచుకుని లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కంటిపూడి శ్రీనివాసరావుతో పాటు మరికొంతమంది TDP నాయకులు రక్తదానం చేసి నారా లోకేష్ పై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్నపర్తి నీటి సంఘం ఉపాధ్యక్షులు దగ్గర గంగాధర్ రావు, TDP నాయకులు కంటిపూడి రాంబాబు, పెదపాటి విష్ణు, కంటిపూడి గంగాధరం, గారపాటి శ్రీనివాసు, వల్లూరి శ్రీవాణి, మేఘం విష్ణు, బొబ్బా కిట్టయ్య, ముక్కపాటి పనసయ్య, కంటిపూడి సుభాష్, ఆళ్ల రాజు, ఉండమట్ల జగన్, దాసరి సత్యం, వైట్ల రాజు, పేపకాయల రాయుడు, కూసురాముడు, పిండ్రా శ్రీనివాసరావు, TDP నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మరి యువతకి, అలాగే పెద్దలకి, మన కూటమి నాయకులందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముందుగా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన కంటిపూడి శ్రీనివాసరావు గారు ఇంటి దగ్గర ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు జరిపించడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలు బట్టి మన కేశవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీని ఏకదాటిగా నడిపిస్తున్నటువంటి మన కంటిపూడి శ్రీనివాసరావు గారు ఈ రోజు యువ నాయకులైనటువంటి మన నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలో చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన పెద్దలందరూ కూడా మన మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో కూడా యువతలో ఒక నూతన ఉత్సాహం కల్పిస్తూ అనేక సేవా కార్యక్రమాలతో మరి ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఇలాంటి పుట్టినరోజు వేడుకల సందర్భంగా మరి ఒక మరొకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కంటిపూడి శ్రీనివాసరావు గారికి, వాళ్ళందరి మిత్ర బృందానికి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మరొకసారి మన లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ ఒక మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.